ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పాడైపోయిన రోడ్లను వెంటనే పాడైపోయిన రోడ్లను వెంటనే.
కేసీఆర్, కేసీఆర్, జై తెలుగుదేశం, జై.
వద్దురా నాయనా వద్దురా నాయనా వద్దురా నాయనా తండ్రి కొడుకులు లంగలే, తండ్రి కొడుకులు లంగలే.
కేసీఆర్ పాలన, కేసీఆర్ పాలన, కేసీఆర్ పాలన. దొంగలే,
నిద్రావస్థ నుండి, నిద్రావస్థ నుండి, నిద్రావస్థ నుండి, నిద్రావస్థ నుండి. వద్దురా నాయనా.
వేల కోట్లు రెవెన్యూ ఉన్న జిహెచ్ఎంసీ, వేల కోట్లు రెవెన్యూ ఉన్న జిహెచ్ఎంసీని అధికార టీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంది. దాదాపు 6 నెలలు అయిపోయింది మనకి కౌన్సిల్ ఏర్పడి. కానీ ఇప్పటికీ కూడా ఎక్కడ నగరంలో కానీ ఎక్కడ చూసినా కానీ గుంతలమయమైన రోడ్లు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కేటీఆర్ గారు 100 రోజుల ప్రణాళికని విడుదల చేశారు. అందులో రోడ్లని, నాలాలని అన్నిటి బాగు చేస్తామన్నారు. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసినా పాపాన పోలేదు. ఎక్కడ చూసినా ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలి. ఎక్కడ రోడ్లు గుంతలు పడ్డ దగ్గర వాటిపైన మట్టి వేయడము, వాటిని మరమ్మతు చేయడం కాకుండా వీటన్నిటికీ ఒక శాశ్వతమైన పరిష్కారము ఈ ప్రభుత్వం చూపాలి. మున్సిపల్ శాఖ మంత్రివర్యులు కేటీఆర్ గారు దీనికి ఒక శాశ్వత పరిష్కారము ఖచ్చితంగా చూపాలని తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మనకి కేసీఆర్ గారు విశ్వనగరంగా మారుస్తానని హైదరాబాద్ ని మురుగుకూపంగా చేశారు. ఎక్కడ చూసినా అతుకులమయమైన రోడ్లు, ఆ రోడ్ నిండా వర్షపు నీరు, మురుగునీరు పారుతుంది, ఏర్లై ప్రవహిస్తుంది. దీనివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాహనాల పైన వెళ్ళే వాహనదారులే కాకుండా పెడస్ట్రియన్స్ కి కూడా చాలా ఇబ్బందికరంగా ఈ రోడ్ల పరిస్థితి మారింది. దీనికి నిరసనగా మేము ఈ గుంతలమయమైన రోడ్డుకి నిరసన తెలిపాము. మనకి రోడ్లు గుంతలు ఎలా ఉన్నాయంటే మనము ఇది రహదారులా కాదు, సరాసరి నరకానికి మార్గం చూపే రోడ్లలా ఉన్నాయి. మేము ఇవాళ రోడ్ల పైన నాట్లేసి ఒక వినూత్నమైన నిరసన తెలిపాము.